వృద్ధుల పింఛన్పై ఈ నెల కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా జగన్మోహన్ రెడ్డిని విలన్గా చిత్రీకరించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇక్కడైతే కొన్ని విషయాలు గమనించాలి. తెలుగుదేశం పార్టీ తాము అధికారంలోకి వస్తే 4,000 రూపాయలు పింఛన్ ఇస్తామని అయితే చెప్తోంది. కానీ గమనించాల్సిన కీలకమైన అంశాలు ఏంటంటే, పింఛన్ల పంపిణీ వ్యవస్థలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పింఛన్ల పంపిణీ వ్యవస్థలో ఒక ఆత్మగౌరవం అంశం కూడా ప్రధానంగా ఉంది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఇంటింటికి పింఛన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వృద్ధులు వెళ్ళి ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఎదురు చూడాల్సిన పరిస్థితి. మహిళలు కొంతమంది దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే భర్తల్ని కోల్పోయిన మహిళలు కూడా అనేక మంది ఉన్నారు, లక్షల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు కూడా గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు పింఛన్ కోసం ఎదురు చూడాల్సి ఉన్న పరిస్థితి. 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 35 ఏళ్ళు ఇలా చిన్న వయసులో భర్తల్ని కోల్పోయిన వాళ్ళు కూడా గతంలో ప్రభుత్వ కార్యాలయం వద్ద ఎదురు చూసేవాళ్ళు. ఇలాంటి వారికి ఎంత ఇబ్బందిగా ఉంటుంది, అలా వెళ్ళి పింఛన్ల కోసం ప్రభుత్వ కార్యాలయం వద్ద ఎదురు చూడాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది అన్నది వాళ్ళని అడిగితేనే స్పష్టంగా చెప్తారు. దాంతోపాటు గతంలో రేపు 1వ తేదీ పింఛను ఇస్తారు అన్న ఆనందం కంటే వృద్ధుల్లో రేపు పింఛను ఎలా ఇస్తారో, ప్రభుత్వ కార్యాలయం వద్దకు వెళ్ళాలి, అక్కడ అధికారులు ఉంటారో లేదో, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎదురు చూస్తే తీరా ఆఖరిలో సమయం అయిపోయింది రేపు రండి అని అంటారేమో అన్న ఆందోళనతో ముందు రోజు నిద్రపోయేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ వృద్ధురాలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇతర మహిళలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అలాంటి ఆందోళనతో ఈ 5 ఏళ్ళు నిద్రపోలేదు. పింఛన్ కోసం మేము వెళ్ళాల్సిన అవసరం లేదు, రేపు తెల్లవారుజామునే మా ఇంటికే పింఛను వస్తుంది అన్న ఆనందంతో ఆ ముందు రోజు నిద్రపోయేవాళ్ళు వృద్ధులు అంతా. ఇలాంటి వ్యవస్థను తొలిసారి తెచ్చింది జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యవస్థను తెచ్చిన జగన్మోహన్ రెడ్డినే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా ఒక విలన్గా చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తోంది అంటే ఏమనాలి? ఇది అన్యాయం కాదా? నిజంగానే పింఛన్ల పంపిణీ ఈరోజు ఈ గత 2 నెలలుగా ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే కారణం ఎవరు? తెలుగుదేశం పార్టీ వ్యక్తులు కాదా? nimmagadda ramesh kumar కాదా? తాను ఐఏఎస్ని అని చెప్తారు, ఎన్నికల కమిషనర్గా పనిచేశానని చెప్తారు. ఆయన కనీసం కామన్ సెన్స్ ఉంటే పింఛన్లను అడ్డుకోకూడదు అన్న విషయం తెలియదా? ఎన్నికల కమిషన్ని కలిసి పింఛన్లు నేరుగా బ్యాంకు ఖాతాల్లో వేయండి అని డిమాండ్ చేసింది, ఫిర్యాదు చేసింది ఎవరు? nimmagadda ramesh kumar కాదా? బ్యాంకు ఖాతాలు లేని వాళ్ళు నేరుగా సచివాలయం వద్దకు వచ్చి పింఛన్లు తీసుకునేలా చేయండి, వాలంటీర్లను మాత్రం ఇంటి వద్దకు పంపడానికి వీలు లేదు అంటూ మీడియా ముఖంగా డిమాండ్ చేసింది nimmagadda ramesh kumar కాదా? ఆ nimmagadda ramesh కుమార్ని మాత్రం chandrababu నాయుడు కానీ chandrababu నాయుడు మీడియా కానీ ఒక్క మాట అనడం లేదు. నువ్వు ఎలా ఐఏఎస్ అయ్యావయ్యా? బ్యాంకు ఖాతాల్లో డబ్బులు వేస్తే అక్కడికైనా సరే బ్యాంకుల వద్ద మళ్ళా ఈ వృద్ధులంతా వెళ్ళి అక్కడైనా కూడా క్యూ లైన్లలో ఇబ్బంది పడాలి కదా, అదేదో ఇక్కడైనా ఇవ్వచ్చు కదా అన్న ప్రశ్న nimmagadda ramesh కుమార్ని ఎందుకు తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ ప్రశ్నించడం లేదు? ఈ పరిస్థితిని మొత్తం సృష్టించింది nimmagadda ramesh kumar. ఆయన వెనక ఎవరున్నారు అన్నది ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలుసు.
తప్పు చేసింది, సజావుగా నడుస్తున్న వ్యవస్థను నేల కూల్చింది nimmagadda ramesh kumar తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే, ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి పింఛన్లు రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారని chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ మీడియా అంటోంది. అంటే దీన్ని ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి కంటే మనకే ముందు అధికారం ఇచ్చారు ప్రజలు అన్న విషయాన్ని కూడా మర్చిపోతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తమకు ముందే అధికారం ఇచ్చారు, మరి ఆ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఈ ఆలోచన, ఇంటింటికి పింఛన్లు ఇవ్వాలి అన్న ఆలోచన మాకెందుకు రాలేదు అని వాళ్ళు బాధపడడం లేదే. పైగా గతంలో తామున్నప్పుడు కూడా ఇలాగే ఇంటింటికి పింఛన్ ఇచ్చాము, అదేదో జగన్మోహన్ రెడ్డి ఈ 2 ఏళ్లలో మొత్తం తలకిందులు చేసేసారు అన్నట్టుగా ఎదురుదాడి చేస్తూ ఉంటే దీన్ని ఏమనాలి? అంటే ప్రజలు అమాయకులనా? లేకుంటే ప్రజలు, వృద్ధులు, పింఛను తీసుకునే వాళ్ళు వీళ్ళంతా ఆశపరులు కాదు, అత్యాశపరులు. ఆశపరులు జగన్మోహన్ రెడ్డికి వేస్తారు కానీ వీళ్ళంతా అత్యాశపరులు కాబట్టి మమ్మల్ని నమ్మే ఓటేస్తారు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావిస్తున్నారా?